ప్రముఖ పండితుడు, దాత మరియు దార్శనిక నాయకుడు అయిన డాక్టర్ ప్రొఫెసర్ గుర్రంకొండ ఎం. నాయుడు మృతి పట్ల గుర్రంకొండ కుటుంబం మరియు సమాజం తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తున్నాయి. ఆయన జీవితం విద్య, పరిశోధన మరియు సమాజ సేవకు అంకితం చేయబడింది. ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో దివంగత గుర్రంకొండ వెంకటస్వామి నాయుడు మరియు గుర్రంకొండ లక్ష్మమ్మ దంపతుల రెండవ కుమారుడిగా జన్మించిన డాక్టర్ ప్రొఫెసర్ నాయుడు నాలుగు దశాబ్దాలకు పైగా విద్యారంగానికి అంకితం చేశారు. విస్కాన్సిన్ వైట్ వాటర్ విశ్వవిద్యాలయంలో ఆర్నో క్లీమెన్హాగన్ ప్రొఫెసర్ ఎమెరిటస్ ఆఫ్ మార్కెటింగ్ మరియు గ్లోబల్ బిజినెస్ రిసోర్స్ సెంటర్ జీబీఆర్సీ వ్యవస్థాపక డైరెక్టర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభైలో విస్కాన్సిన్తో కలిసి ఎస్వి యూనివర్సిటీ ఎంబీఏ ప్రోగ్రాంను స్థాపించడంలో, శాశ్వత ప్రపంచ విద్యా వంతెనలను నిర్మించడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. బోధన మరియు పరిశోధనలకు అతీతంగా కుటుంబం మరియు సమాజం రెండింటి అభివృద్ధికి ఆయన చేసిన కృషి నిజంగా ప్రశంసనీయం. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలంలో కొత్తపల్లె గ్రామం పురోగతికి ఆయన మైక్రోఫైనాన్స్ చొరవల ద్వారా మద్దతిచ్చారు మరియు అక్కడ ఒక ఉన్నత ప్రాథమిక పాఠశాలను స్థాపించడంలో కీలక పాత్ర పోషించారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి లైబ్రరీ, ఫర్నిచర్ మరియు కంప్యూటర్లకు వనరులను అందించారు. అభ్యాసానికి సహాయపడ్డానికి టెలివిజన్ను కూడా ఏర్పాటు చేశారు. కొత్తపల్లెలో ఆయన చేపట్టిన అనేక సమాజాభివృద్ధి కార్యక్రమాలు గ్రామ విద్య మరియు సామాజిక నిర్మాణాన్ని మార్చాయి. గుర్రంకొండ కుటుంబానికి మార్గదర్శిగా మరియు పెద్దవాడిగా ఆయన సలహా, ప్రోత్సాహం మరియు నిరంతరం మద్దతు తరతరాలుగా బంధాలను బలోపేతం చేశాయి. కుటుంబంలోని చాలామంది ఆయన క్రమశిక్షణ, దాతృత్వం మరియు దార్శనికత నుండి ప్రేరణ పొందారు. ఇది రాబోయే సంవత్సరాల్లో బలానికి మూలంగా ఉంటుంది. ఆయన C R Rao Advanced Institute of Mathematics, Statistics and Computer Science హైదరాబాద్కు సహచైర్మన్గా, జీవీ నాయుడు చారిటబుల్ ట్రస్ట్కు చైర్మన్ మరియు దాతగా కూడా పనిచేశారు మరియు విస్కాన్సిన్లో జిఎం నాయుడు స్కాలర్షిప్ ప్రోగ్రాంను స్థాపించారు. ఆయన దాతృత్వం భారతదేశం మరియు విదేశాలలో అనేక పాఠశాలలు మరియు కళాశాలలకు మద్దతు ఇచ్చింది. డాక్టర్ జిఎం నాయుడు మ్యాడిసన్లో ప్రముఖ వ్యక్తి మరియు అనేక మార్కెటింగ్ మరియు గణాంక సంఘాలలో చురుకైన సభ్యుడు. ఆయన మెక్సికో మరియు థాయిలాండ్లతో విదేశీ సహకారాలను అభివృద్ధి చేశారు మరియు సెవెంటీ ఐదుకి పైగా పరిశోధనా పత్రాలు మరియు వ్యాసాలను ప్రచురించారు.
ఖండాలలో కార్యకలాపాలతో ప్రముఖ ప్రపంచ మార్కెటింగ్ కన్సల్టెన్సీ అయిన మార్కెట్ ప్రాబ్ యొక్క సహ వ్యవస్థాపకుడు కూడా ఆయన. ఆయన ప్రాథమిక పరిశోధనా రంగం మార్కెటింగ్ గణాంకాలు ఆయన మైనర్ స్పెషలైజేషన్గా ఉన్నాయి. కన్సల్టెంట్గా ఆయన Parker Pen, American Family Insurance, డీటెక్స్ ఓమెడా మరియు అనెక్వెస్ట్ వంటి ప్రముఖ సంస్థలకు సలహా ఇచ్చారు. స్టాక్హోమ్లోని అకాడమీ ఆఫ్ ఇంటర్నేషనల్ బిజినెస్ మరియు లండన్లోని ఆక్స్ఫర్డ్ రౌండ్ టేబుల్ వంటి ప్రతిష్టాత్మక వేదికలలో ప్రదర్శనలతో ఆయన పండిత ప్రభావం ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. G M Naidu Scholarship I hundred dollar. Doctor G M Naidu Wisconsin విశ్వవిద్యాలయంలో మార్కెటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. వైట్ వాటర్ పంతొమ్మిది వందల తొమ్మిది నుండి ప్రారంభమైంది. ఆయన విశిష్ట కెరియర్లో అనేక సాధింపులు ఉన్నాయి. వాటిలో జాతీయ కార్యనిర్వాహక ఉపాధ్యక్షుడిగా మరియు తరువాత జాతీయ మార్కెటింగ్ గౌరవ సమాజం.